ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గోమాత తల్లియే నమః. SMYS ఓం నమో వెంకటేశాయ ఈ యొక్క ఛానల్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఛానల్లో ఏవైతే జ్యోతిష్యం, వాస్తు అనేక రకాలైనటువంటి వాటి గురించి ఈ యొక్క ఛానల్లో చెప్పడం అనేది జరుగుతుందండి. భూత భవిష్యత్ వర్తమాన కాలాదులలో ఉండబడిన జ్యోతిష్య శాస్త్రం అనేది ప్రతి ఒక్కరూ ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రాన్ని ఈరోజు ప్రతి ఒక్కరూ పాటించడం, వారి యొక్క జీవిత మనుగడలో వారి జీవితానికి ఒక వెలుగును ప్రసాదించాలని, అంధకారంలో ఉండబడిన ప్రతి ఒక్కరిని జ్యోతిష్యం జ్యోతి వెలుగుగా, అంటే జ్యోతిగా వారిని ఒక మార్గాన్ని నిర్దేశించేటువంటిది జ్యోతిష్యం అని చెప్పడం జరుగుతుంది. అలా ఈరోజు 2025 సెప్టెంబర్ 21వ తారీఖు రోజున ఆదివారం అమావాస్య, అందులో సూర్యగ్రహణం 10 గంటల 59 నిమిషాల నుండి తెల్లవారుజామున 3 గంటల 23 నిమిషాల వరకు ఈ యొక్క సూర్యగ్రహణం ప్రభావం ఉంటుంది. ఇది భారతదేశంలో కనపడనటువంటిది ఈ సూర్యగ్రహణం. ఇతర దేశాలలో దీని యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పడం అనేది జరుగుతుంది. దీని ప్రభావం వల్ల ఈ యొక్క విశ్వంలో, అంటే ఈ వరల్డ్లో చాలా రకాలైనటువంటి దేశాలలో అల్లకల్లోలాలు, భూకంపాలకు కొన్ని రకాలైనటువంటి సంకేతాలుగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. రాహు గ్రస్త ఇది సూర్యగ్రహణం సంభవిస్తున్నటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. అందులో మన భారతదేశంలో ఈరోజు అంటే మనకు పెతరామస పండుగ, మన తెలుగు వారికి ఇది ఒక పెతరామస పండుగ. అసలే ఆదివారం, అందులో అమావాస్య, మరొకటిగా తెలిసింది సూర్యగ్రహణం. ఇవి మూడు ఒకేసారిగా జరుగుతున్నప్పుడు చాలామంది యూట్యూబ్లో అనుభవజ్ఞులైనటువంటి పండితులు, మహామహా సిద్ధాంతులు చాలామంది ఎలాంటి ఇబ్బందులు లేవండి, సామాన్యులు కూడా సైతం భయపడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నటువంటి ఈ సమయంలో ఏదో ఒక మూలన రాశులలో మేష, వృషభ, మిథున, కర్కాటక, కన్య, తులా, సింహ, తులా రాశుల నుండి తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనం అంటే మేషాది నుంచి మీనాది రాశుల వరకు ప్రతి ఒక్క రాశులకు జనాలు ఏదో ఒక రకంగా ఏంది ఏమవుతుంది ఈరోజు అనే ప్రశ్న ప్రతి ఒక్కరిలో కొన్ని మిలియన్లుగా వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ సమయం. అయితే మా ఛానల్ని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కొంతమంది కొన్ని సందేహాల గురించి ఫోన్లు చేస్తూ ఉంటుంటారు. అందులో కొన్ని సందర్భంలో ఆరోగ్య సమస్యల గురించి మరియు కొంత గృహస్థానంలో ఇళ్ళ ఇబ్బందుల గురించి, మళ్ళీ కొంతమంది వాళ్ళకు సంబంధించిన అనేక రకాల విద్యా ఉద్యోగాల గురించి ఫోన్లు చేస్తూ ఉంటారు. అందులో ఈరోజు చాలామంది ప్రశ్నలు వేయడం జరిగింది. దానికోసం ఈరోజు ఈ వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏమైనా ఎవరికైనా ఈ యొక్క ఈరోజు పర్పస్లో ఏవైనా పరిహారాలు చేసుకోవాలా, లేదా ఎవరు చెప్పినా పరిహారాలు ఏం అవసరం లేవని అంటున్నారు, కానీ ఏదో ఒక మూలన ఇబ్బంది ఉంది గురువుగారు, వాటిని ఎలా మీరు వాటిని ఆ యొక్క వచ్చేటువంటి ఆ యొక్క భయాన్ని మీరు ఎలా నివృత్తిపరుస్తారు గురువు గారు అని చాలామంది అడుగుతున్నారు. మరి ముఖ్యంగా మనకు ఈ యొక్క యూట్యూబ్లో ఈరోజు మీడియా పరంగా సోషల్ మీడియా ఎంతో ఈరోజు ప్రజలను మేలుకొల్పడం ఎక్కువ జరుగుతూ ఉంటే అందులో ఇబ్బందికరంగా జరిగి చాలామంది ప్రజలకు ఇబ్బంది జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ యొక్క సరే ఈ అసలే ఆదివారం అమావాస్య సూర్యగ్రహణం సెప్టెంబర్ 21 ఈ యొక్క వీటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ ఉగాది నుంచి అసలే ఈ యొక్క రాశి వారికి వారి యొక్క జీవన గమనములో ఎలాంటి ఫలితాలు అంటే ఎలాంటి పాజిటివ్లో లేకపోవడం, అలానే వృషభ రాశికి, అలానే మిథున రాశికి, వీరికి కర్కాటక రాశికి, కన్యా రాశికి, సింహరాశి, ఇలా ఈ రాశుల ప్రకారంగా తీసుకుంటే వారికి ఏ రాశికి కూడా అంతగా లేదు. మనకు ఉగాది నుంచి ఒక 5 రాశులకు మాత్రమే ఎక్కువగా ఫలితం ఉంది. అందులో తులారాశి, మిథున రాశి, వృషభ రాశి, మకర రాశి, ఆ తర్వాత కన్యా రాశి, ఈ రాశులకు మాత్రమే ఎక్కువ ఫలితాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు మనం ఏమైనా పరిహారాలు చేసుకుంటే మనం ఈ యొక్క కొంత భయంతో కూడుకున్నటువంటి వాళ్ళకు మీరు ఏమన్నా కొంత నివృత్తిపరిచినటువంటి పరిహారాలు చెప్తారా గురువు గారు అని చెప్పడం జరిగింది. మీరు భయపడాల్సిన అవసరం లేదని చెప్పినటువంటి వాళ్ళు ఇదివరకు ఉన్నటువంటి పండితులతో సహా నేను దాన్ని ఏకీభవిస్తున్నాను. కానీ భయపడినప్పటికీ కూడా కొంతవరకు ఇబ్బందిగా, సందేహంగా ఏ మూలన ఒక భయం ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈరోజు చేయవలసినటువంటి పరిహారాలలో మరీ ముఖ్యంగా ఈరోజు అమ్మవారి యొక్క పూజ నిర్వహించుకోవడం చాలా మంచిది. మన కులదైవం, ఇష్టదైవం, మనకు ఉండబడినటువంటి ఆ దేవతకు అమ్మవారికి అన్ని రూపాలకు మూలమైన ముగ్గురమ్మల మూల కుటుంబం అయినటువంటి అమ్మ ఆదిశక్తికి లేదా ఈరోజు పెదరామస మొదలైంది అంటే గౌరీ దేవతకు సర్వదేవత స్వరూపమైన గౌరీ దేవత, లక్ష్మీ సరస్వతి గౌరీ ముగ్గురు కలిస్తే ఆదిశక్తి రూపంగా అవతరించినటువంటి ఆ దేవతలను, ఏ దేవతలను పూజించినా ఈరోజు చాలా శుభం జరుగుతుందని చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎక్కువగా కొంతమంది అంటే మనకు కీడు చేసేటువంటి వాళ్ళలో చాలామంది ఉంటే వాళ్ళను ఎక్కువగా వాళ్ళ పరిస్థితి, వాళ్ళు మన పైన ఏమైనా ఇబ్బందులు పెడతారా అని అడుగుతున్నటువంటి వారికి నేను ఇచ్చేటువంటి ఒకటే మీకు సలహా అనుకోండి, సూచన అనుకోండి, జ్యోతిష్య ప్రకారం వాస్తు ప్రకారం అనుకోండి. అది ఏంటి అంటే, మీరు ఎప్పుడు కానీ ఈరోజు ఏ ఏ వేళలోనైనా ప్రతి ఒక్క రాశి వారు, మేషరాశి కానీ ఏ రాశి అయిన వారు కానీ మీరు అమ్మవారి నామాన్ని జై కనకదుర్గమ్మ తల్లియే నమః అనే నామాన్ని కానీ, లేదా లక్ష్మీదేవత అమ్మవారు కానీ, పార్వతి కానీ, ఏదో ఒక దేవత రూపాన్ని అమ్మవారి నామాన్ని 108 సార్లు 108 సార్లు ఈరోజు ఏదో ఒక సమయానికి మీరు అది కంప్లీట్ చేయండి. అలా మీరు అలా కంప్లీట్ చేసి ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోండి. అలా చేసుకుంటే చాలా వరకు శుభం. మేషరాశి వారికి గల్లుప్పు అనే దాంతో వీరు తానాదులు చేస్తున్నప్పుడు బకెట్లో వేసుకొని ఆ గల్లుప్పు కొంత ఒక గుప్పెడంత వేసుకొని తానం చేసినట్లయితే మీకు ఉండబడిన దోషం తొలగిపోతుంది. అలానే వృషభ రాశి వారికి కూడా వీరు గల్లుప్పు వేసుకోవడం వల్ల కూడా దోష తొలగిపోతుంది. వృషభ రాశి తర్వాత మిథున రాశి వారికి కొంత అందులో మనకు ఎక్కువగా గో పంచకం కలుపుకొని కనుక స్నానం చేసినట్లయితే అలా మిథున రాశి వారికి, కర్కాటక రాశి వారికి, కన్య రాశి వారికి, తులారాశి వారికి ఇవి గోపంచకం బాగా పనిచేస్తుంది. ఆ తర్వాత వృశ్చిక రాశి వారికి, ధనుసు రాశి వారికి, తర్వాత మకర రాశి వారికి, కుంభరాశి వారికి, మీన రాశి వారికి కొద్దిగా పసుపు కలుపుకొని కనుక తానాదు చేసినట్లయితే వీరికి ఉండబడిన ఏ దోషమైనా తొలగిపోతుంది. మరీ ముఖ్యంగా ఈరోజు చెప్పినటువంటి విషయం ఏమిటంటే నామ ఉచ్చారణ. ఈరోజు తప్పనిసరి నామ ఉచ్చారణ చేయాలి. ప్రతి ఒక్కరు ఏదో ఒక దేవత నామ ఉచ్చారణ చేసుకొని 108 సార్లు కంప్లీట్ చేసుకోవాలి. 108 సార్లు లెక్క పెట్టితే ఎలా తెలుస్తుంది గురువుగారు అంటే, ఏదో ఒక సమయంలో అంతకన్నా 108 కన్నా తక్కువగా కూడా చూసుకోవాలి తప్ప 108 కన్నా నామాలు 108 కన్నా ఎక్కువగా ఆ నామ ఉచ్చారణ చేస్తే చాలా మంచిది. అలా చేయడం చాలా వరకు మంచిది. మనం ప్రతిరోజు కూడా నామజపం చాలా పనిచేస్తుంది. మన యొక్క శరీరాన్ని, మనసును శుద్ధి చేసేటువంటిది నామజపం. అది పరమేశ్వరుది కావచ్చు, పరమేశ్వరుని స్వామివారిది కావచ్చు, శ్రీమన్నారాయణది కావచ్చు, గోమాతది, గాయత్రి దేవతది, ఏ దేవతదైనా నామ ఉచ్చారణ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. కనుక మీరు ఈ యొక్క అసలే అమావాస్య ఆదివారం వీటిలో ఏ రాశి వారైనా భయపడాల్సిన పని లేదు అని చెప్పడంతో పాటుగా మరీ ముఖ్యంగా ఈ ఉగాది నుంచి వచ్చినటువంటి రాశులలో ఇప్పుడు రాహుగ్రస్త సూర్యగ్రహణం జరుగుతున్నటువంటి సమయంలో అమావాస్య కొంత ఉంది కాబట్టి ఈ అమావాస్య రోజు టైంలో కొంతమందికి కొన్ని ఎప్పుడైతే ఎవరికైతే ఇబ్బందులు జరుగుతున్నట్టుగా అనిపిస్తుంటుందో వారికి మాత్రం తప్పనిసరి మా వీడియోలను ఫాలో అవుతున్నటువంటి వారికి నేను చక్కని పరిహారం చెప్పడం అనేది జరుగుతుందండి. అది కోకోనట్ కొబ్బరికాయతోని, ఆ కొబ్బరికాయలో మన దేవుడికి కొడితే ఎంత ఫలితం ఇస్తుందో ఆ కొబ్బరికాయ పర్పస్లో మనము ఆ కొబ్బరికాయతోని మనం చేసేటువంటి ఒక రకమైనటువంటి ఈ యొక్క పూజాదులు నిర్వహించుకునే మనకు ఆ దేహం పర్పస్లో ఆ కొబ్బరికాయ ఎలా పనిచేస్తుందని కూడా మనకు చేసేటువంటి ఈ యొక్క అమావాస్య రోజు చేసేటువంటి పూజలో అలా పనిచేస్తుంది. అలా మీకు ఎవరికైతే ఒకవేళ ఈ సూర్యగ్రహణం అమావాస్య ఈ పర్పస్లో మీరు ఇప్పుడు నేను చెప్పినటువంటిది గల్లుప్పు కానీ పసుపు కానీ తర్వాత గోపంచకములు ఇవి మనకు తానాదులలో కలుపుకొని అనేక రాసుల వారు పూజాదులు తానాదులు చేసుకుంటే శుభము. అటు తర్వాత ఒకవేళ ఇంకా ఇవాళ ఏమైనా ఇబ్బందికరంగా అనిపించినప్పుడు ఇంకా ఆదివారం తెల్లవారుజామున సోమవారం రోజు తులసి చెట్టుకు నమస్కారం చేసి తులసి యొక్క తూర్పు సైడ్ ఈశాన్య భాగంలో వంగి ఉన్నటువంటి కొమ్మను అందులో కొన్ని దళాలు తీసుకొని బాగా చేతిలో బాగా నలిసి దాంట్లో వచ్చినటువంటి ఆ పసరును బొట్టుగా కనుక ధరించినట్లయితే వారికి దృష్టి దోషాల నుండి, నరజిష్టి దోషాల నుండి, అనేక రకాల దోషాల నుంచి నివారించబడుతుంది. లక్ష్మీనారాయణల అనుగ్రహము, పార్వతీ పరమేశ్వర అనుగ్రహము, ముఖ్యంగా గోమాత అనుగ్రహం కూడా ఈ యొక్క తులసి మాత అనుగ్రహంతోనే ఆ తులసి దేవత అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పడం అనేది జరుగుతుంది. కావున మీరు కనీసం ఇలాంటి పరిహారాలు చేసుకోవడం చాలా మంచిది. ఈ అనేక ఈ రాశుల వారికి ఖచ్చితంగా ఏదో ఒక రకంగా కొంత అలజడి ఉంది అని చెప్పడం జరుగుతుంది. విశ్వం కాబట్టి విశ్వంలో ఇలాంటి కామన్గా జరుగుతున్నాయి అని అనుకోవడంతో పాటుగా సకల జీవరాశులకు ఎలాంటి ఇబ్బందులు లేవు కదా, మనుషులకి ఎందుకు ఈ యొక్క గ్రహణాల సమయంలో ఇంతగా మనం ఆలోచించాలి అంటే మాత్రం తప్పనిసరిగా మనము కొన్ని పాటిస్తేనే మనము ఈ యొక్క మానవ మనుగడ ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయని చెప్పడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ వీడియోను చూస్తున్న సమయంలో మీరు మీకుండబడిన రాశిలో ఇంకా ముందు ముందు తెలుసుకోవాల్సినటువంటి విషయాలలో తెలుసుకోవడానికి మీరు ఇంకా ఏ విషయంలో గురించి అయినా అంటే మీ జీవన విధానం గురించి నాకు తెలిసి మీ ఈ యొక్క చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిలో మేషరాశి వారికి కానీ అని మనం చెప్పుకున్నాం చూసావా, ఖచ్చితంగా 5 రాశుల వారికి ఈ ఉగాది నుండి 5 రాశుల వారికి అభివృద్ధి అండి. అందులో మరి ముఖ్యంగా తులారాశి వారికి బాగుంది, మకర రాశి వారికి బాగుంది, మిథున రాశి వారికి బాగుంది, వృషభ రాశి వారికి బాగుంది, కన్యా రాశి వారికి బాగుంది. ఈ 5 రాశుల వారికి ఎక్సలెంట్గా ఉంది. మిగతా రాశుల వారికి బాగలేదు అని స్పష్టంగా చెప్పుకోవచ్చు. కావున ఈ బాగలేదనే సమయంలోని ఇలాంటి మొన్నటి వచ్చిన 7వ తారీఖు అమావాస్య విధానంలో అంటే 7వ తారీఖు వచ్చినటువంటిది ఏమొచ్చిందంటే చంద్రగ్రహణం వచ్చింది. ఆ చంద్రగ్రహణం వల్ల జరిగినటువంటి విధానంలో అలా కొంత ఇబ్బందులు. మళ్ళీ ఇప్పుడు 21 తారీఖు ఇప్పుడు ఈరోజు మనకు సూర్యగ్రహణం. ఈ సూర్యగ్రహణం మనకు లేదు అని చెప్పడం జరుగుతున్నప్పటికీ మన పైన ప్రభావాలు ఉంటాయి. ఎందుకంటే మరీ ముఖ్యంగా మీకు ఎందుకు చెప్తున్నానంటే గ్రహాలు అన్నప్పుడు మనము రాశులు అన్నప్పుడు మనుషులపైనే ఈ యొక్క రాశుల ప్రభావం ఉంటుంది. మరి గ్రహాలు రాశులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే విశ్వంలో జరుగుతున్నటువంటిది భూగ్రహణం, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం, ఇటువంటి అంటే సూర్యుని యొక్క గ్రహం, ఇట్లాంటి రక్షణ ఇవన్నీ గ్రహాల ప్రకారంగా నవగ్రహాలలో జరుగుతుంటాయి. కాబట్టి నవగ్రహాలే మానవుని పైన ఎక్కువ రకాలైనటువంటి మన పైన మనుగడ సాధించడం వాటిని అసలు వాస్తవంగా గ్రహాల వల్ల దశల ప్రకారంగానే జీవితం నడుస్తుంది. కనుక వాటి వల్ల మనకేంది ఇబ్బంది అనుకోవడం చాలా చాలా తప్పుగా మనం ఇది భావించాలి. చాలామంది ఈరోజు ఇంత టెక్నాలజీ వచ్చినా కూడా ఈ టెక్నాలజీ లేని కాలంలోనే ఆ రోజులోనే ఏ రోజు చంద్రగ్రహణం, ఏ రోజు సూర్యగ్రహణం, ఏ రోజు విశ్వంలో ఎలా జరుగుతుంది అనే విషయాలను స్పష్టంగా చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనము వీటిని అలా ఉరికినే తీసి పడేయాల్సిన అవసరం లేదండి. తప్పనిసరి మీరు ఈ యొక్క నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకోండి. మరీ ముఖ్యంగా ప్రతి ఒక్క రాశి వారు కొంతమందికి భయపడాల్సిన అవసరం లేనప్పటికీ నేను చెప్పేది ఏంటంటే ఈరోజు ఎక్కువగా 3 బజార్ల కాడ ఎక్కువగా టైం కేటాయించకండి. మరియు అక్కడ సమయం కేటాయించకుండా ఉండండి. మరియు ఈరోజు ఎక్కువగా రాత్రి వేళలో సంచరించకండి. మరి ముఖ్యంగా ఈరోజు ఎవరైనా వస్తువు, ఎవరైనా పండ్లు కానీ ఎవరైనా ఇచ్చినా కూడా తీసుకోవడానికి మీరు కొంచెం సందేహంగానే ఉండండి. వాటిని తీసుకోకుండా ఉండడం మంచిది. అలా తీసుకుంటే దానివల్ల మీకు కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుందని చెప్పడం అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మనం ఏమనుకుంటున్నామంటే ఈ రాశులపైన ప్రభావాలు ఉంటాయనంటే తప్పనిసరి ఉంటాయి. వీళ్ళు ఉండయని చెప్పడం, వాళ్ళు లేవని చెప్పడం కాదు. మీరు తప్పనిసరి మనకు పైన ఈ రాశులపైన ఈ యొక్క గ్రహణం సంబంధించినవి కానీ చీడ పీడాదులు కానీ ఉంటాయి. వాటిపైన మనం తెలుసుకోవాల్సినటువంటి పరిహారాలు తెలుసుకున్నాం. కాబట్టి ఈ పరిహారాల గురించి ఇంకా కొంతమందికి అంటే ఇవే కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా గురువుగారు అంటే నిమ్మకాయల పరిహారం ఉంటుంది. అది ఎవరి జాతకరీత్యా ప్రకారం, ఎవరి ఎంత వయసు వారి ప్రకారం వారికి ఎలాంటి నిమ్మకాయలు అంటే ఏకముఖి నిమ్మకాయలు ఉంటాయి, ద్విముఖి నిమ్మకాయలు ఉంటాయి. ఇలా ఇందులో కూడా రుద్రాక్షల్లా ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి లెక్కనే నిమ్మకాయలలో కూడా అలాంటివి ఉంటాయి. వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, వాటితోని మనం ఎలాంటి పరిహారం చేసుకుంటే చాలా వరకు శుభం. నిమ్మకాయ ఆదిశక్తి స్వరూపంగా ఎలా మనం తలుసుకోవాలి, ఎలా పూజిస్తే అమ్మవారు అందులోకి ప్రసన్నమై మనకు రక్షిస్తుంది, ఇవన్నీ తదుపరి విషయాల గురించి మనం చక్కని వీడియోలో మళ్ళీ వీడియోలో తెలుసుకోవడం కానీ, లేదంటే మీరు ఎవరైనా మీకు వాళ్ళకు ఎలాంటి సందేహాలు ఉన్నా మాకు ఫోన్ చేయగలరు. కావున ఈ వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మీరు మరొకసారి చేస్తూ చెప్పేది ఏంటంటే, అసలే ఆదివారం, అసలే అమావాస్య, అందులో సూర్యగ్రహణము కనుక అన్ని రాశుల వారికి ఈ యొక్క అలజడి, అది విశ్వంలో జరిగేటువంటి అలజడి రాశులపైన ప్రభావం ఉంటుందంటే ఉంటుందని చెప్పడం జరుగుతుంది. వారికి తీసుకోవాల్సినటువంటి పరిహారాలను కూడా నేను చక్కగా చెప్పడం జరిగింది. కనీసం మీరు చేసేటువంటిది ఈరోజు కొద్దిగానైనా గల్లుప్పును 5 సార్ల తల మీదకి వెళ్ళి తిప్పి అది తొక్కని అంటే ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి. తద్వారా చాలా వరకు బాగుంటుంది. జై శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే. ఈ వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు సందేహాలు ఉన్నా కూడా ఈ యొక్క ఛానల్కు ఉన్నటువంటి కింద కనబడుతున్న నెంబర్కు ఫోన్ చేసి మీకు ఉండబడినటువంటి సందేహాలను నివృత్తిపరచుకోవడానికి మాకు ఫోన్ చేయగలరు. ఓం నమస్కారం. నమస్కారం అండి. నమస్కారం.